రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
రామ శ్రీరామ రామ రఘురామ, నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి, నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ రఘురామ. తండ్రి గారి మాట కోసం కాననకెళ్ళావే, రాతి మీద పాదం మోపి నారిని చేశావే. సీతామాతే సోతు హోదా పురుషోత్తమని, మారుతికి మారు హోదా మారేవన్నీ. జయ జయ హో జయ జయ హో రాకుమారా, రాజా రామ నీవే శరణం, నీ పాదాలు మేమిక వదలం. కోటి దీపాలతో పూజించి ఊరరా తరలిరారా శ్రీరామ రామ రఘురామ.
అదిగో శ్రీ మెహరుని పద పద్మము, పలు పాపముల నల్ల పడద్రోయగలిగిన. అదిగో అల్లదిగో శ్రీ మెహరుని పద పద్మము, పలు పాపముల నల్ల పడద్రోయగలిగిన. అదిగో అల్లదిగో శ్రీ మెహరుని పద పద్మము. ఇది మేరు సెంటరు అతి సుందరం, ఇది మేరు సెంటరు అతి సుందరం, ఇది దేవతల కల్ల ఆనందమయము, ఇది మేరు సెంటరు అతి సుందరం, ఇది దేవతల కల్ల ఆనందమయము. మేరాది పురుషుడు మేరే పురాణుడు, మేరాది పురుషుడు మేరే పురాణుడు, మేరే నిజమైన మేటి వేలుడు. అదిగో శ్రీ మేరుని పద పద్మము, పలు పాపముల నల్ల పడద్రోయగలిగి. అదిగో అల్లదిగో శ్రీ మేరుని పద పద్మము. చేత చూచిన నదిగో చిన్మోదసీను, చేత చూచిన నదిగో చిన్మోదసీను, మింటనున్న వేల్పుల నిలిచిన పదము, చేత చూచిన నదిగో చిన్మోదసీను, మింటనున్న వేల్పుల నిలిచిన పదము, కంఠముననున్న గదలు కమనీయ హారం, కంఠముననున్న గదలు కమనీయ హారం, బంగారు వన్నెల బహుబ్రహ్మమయము. అదిగో శ్రీ పదపద్మము పలు పాపముల నల్ల పడద్రోయగలిగి అదిగో అల్లదిగో శ్రీమేరుని పదపద్మము. కైవల్య పదము మందాస్మికమదిగో కైవల్య పదము మందాస్మికమదిగో శ్రీ మేరు బాబా సిరులైనవి కైవల్య పదము మందాస్మికమదిగో శ్రీ మేరు బాబా సిరులైనవి. భావ్యల్ప సకల సర్వద రూపమదిగో భావ్యల్ప సకల సర్వద రూపమదిగో మన పాపముల నల్ల అదిగో శ్రీ మేరుని పద పద్మము పలు పాపముల నల్ల పడద్రోయగలిగిన అదిగో అల్లదిగో శ్రీ మేరుని పద పద్మము పద పద్మము పద పద్మము. అవతార్ మెహర్ బాబా కీ జై.
ఇప్పుడు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. ఈ రాయగడ సెంటర్కి గత 6 సంవత్సరాల నుంచి ఏకధాటిగా అత్యద్భుతంగా ఈ సెంటర్ కోసమే పరితపించి తపించి ఇక్కడ జరిగే సహవాసులకి తన వంతు సహకారం చేయటమే కాకుండా తన మమేకమై అందరినీ కలుపుకుంటూ బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేశారు. మన సరస్వతితో కలిసి ఆయన చాలా కార్యక్రమాలు చేశారు, శ్రీదేవితో వీళ్ళందరితో కలిపి. ఆయన 2 years 2 సంవత్సరాలు 1 year కిందటి సంవత్సరం సహవాసు కార్యక్రమం ఆయన చేతుల మీదుగానే జరిగింది. కార్యక్రమం అందరూ కూడా నభూతో నభవిష్యత్ అన్నట్టుగా వారిని చాలా మెచ్చుకున్నారు. ఇంత బాగా చేశారు, సరస్వతిని శ్రీదేవిని కలుపుకొని బాగా చేశారని చాలామంది పొగడటం జరిగింది.
ఆయన ఈ బాబా యందు ఎంత అచంచలమైన విశ్వాసం అంటే నిరంతరం బాబా కోసం పరితపించారు. ఆయన నిరంతరం బాబా సేవలోనే ఆయన జీవించారు. ఆ కార్యక్రమం రాయగడలో సహవాస కార్యక్రమానికి ఆయన తన వంతు సహకారం ఎంతుందో అంత విధంగా కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చిన ఎక్స్ ప్రెసిడెంట్ ఆయన పేరు శ్రీ కిరీట్ ఠాకే. ఈయన ఎంతో అద్భుతంగా చేశారు. ఆయన గత సంవత్సరమే బాబాలో ఐక్యమయ్యారు. అందువలన ఆయన కోసం ఒక్క నిమిషం మనం మౌనం పాటిద్దాం. కాస్త మీరందరూ లేస్తే వారి గురించి ఒక నిమిషం మౌనం పాటిద్దాం. అవతార్ మెహర్ బాబాకి జై. ఇప్పుడు మన కిరీట్ ఠాకే గారి మిస్సెస్ రశ్మి గారు, వీరు భర్తతో పాటు హలో రశ్మి గారు ఆమె కూడా భర్తతో సహా ఎంతో వెనకాల ఉండి సహకరించారు. అయితే వారు లేని లోటు నిజానికి బాబాలో ఐక్యమయ్యారు కాబట్టి ఆయన అదృష్టవంతుడే. కానీ ఇక్కడ జరిగే కార్యక్రమాలు ప్రతిదీ కూడా మీరు కూడా స్వీకరించి ఆయన యొక్క జ్ఞాపకార్థంగా ఈ మెహర్ బాబా సహవాస్ రాయగడలో జరుగుతున్న కార్యక్రమానికి మా ఇద్దరు పిల్లలతో పాటు మీరు కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని చేయూతనిస్తే ఆ యొక్క అవతారుని యొక్క ఔన్నత్యం ఇంకా ద్విగుణీకృతం అవుతుంది. ఈ రాయగడలో మీరు చేసిన యొక్క కార్యక్రమం, మీరు చేసిన ఆ యొక్క ఉపకారం, బాబా యొక్క సహకారం మీకు ఎల్లవేళలా ఉంటుంది. అందువలన వాళ్ళతో కలిపి మీ వారి జ్ఞాపకార్థంగా మీ వారు ఏ విధంగా అయితే ఈ కార్యక్రమాలు చేశారో ఆ విధంగా మీరు ముందుకు నిలబడి ఆ కార్యక్రమాలు చేస్తే ఈ రాయగడలో మెహర్ బాబా నామం ప్రపంచం అంతా పాకినట్టుగానే రాయగడ ప్రాంతం అంతా కూడా పాకుతుంది. ఆ యొక్క నామాన్ని సదా స్మరించుకునే భాగ్యాన్ని ఇక్కడున్న ప్రజలకి అందించే ఈ యొక్క సద్భాగ్యం మీకు అందుతుంది. కాబట్టి మీరు తప్పకుండా సరస్వతికి, శ్రీదేవికి, ఇంకా మా రాజేశ్వరరావు గారు వీళ్ళందరికీ కూడా మీ సహకారం అందించాలి. ఇంకా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేయాలని మేమందరం కోరుకుంటున్నాం. బాబా యొక్క ఆశీస్సులు మీ మీద నిండుగా వర్షించాలని ప్రార్థిస్తున్నాం. అవతార్ మెహెర్ బాబాకి జై. మీరేమైనా చెప్పదలుచుకుంటే లక్ష్మి గారు మీరే.
ఎవరికైనా ఎక్కడైనా బాధ కలిగిస్తే క్షంతవ్యుణ్ణి. కానీ నేను బాబా పరిధిలోకి వచ్చాక నాలో ఉన్న చేంజెస్ చెప్పుకుంటాను నేను. కానీ బాబా గొప్పోడు, శ్రీరాముడు గొప్పోడు, శ్రీకృష్ణుడు గొప్పోడు, వాటి వల్ల ఉపయోగం నాకేంటి అంటే అతన్ని ముట్టుకున్న తర్వాత నేను ఏ విధంగా ప్రపంచాన్ని చూస్తున్నాను అని అనేది బాబా ప్రేమికుడు తనకి తాను వేసుకోవాల్సిన ప్రశ్న ఏమో, మొట్టమొదటి ప్రశ్న ఏమో. బాబా మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాం అంటే అర్థం ఏంటంటే, బాబా మన చేతిలో ఒక ముళ్ళ కంప పెట్టాడు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడరా అని. ఇది గర్వించదగిన విషయం కాదు, అత్యంత బాధ్యతతో కూడుకున్న విషయం. మనం మాట్లాడే ప్రతి మాట, దాని వెనక ఉన్న భావం, మన మైండ్లో ఉన్న థాటు, ఇవి మూడిటిని కూడా నువ్వు చెప్తున్నావా లేదా. సో మైక్ అనేది ఒక ముళ్ళ పదం మన చేతిలో పెట్టాడు బాబా. నీకెవరన్నా మాట్లాడమనిస్తే అది గర్వించదగిన విషయం కాదు, బాధ్యతతో కూడుకున్న విషయం. వన్ సెకండ్, ఏనాడైతే మనం బాబా యొక్క సమాధిని టచ్ చేసి, బాబా నేను నీ ప్రేమికుడుగా జీవించాలనుకుంటున్నాను అని అన్న మరుక్షణమే బాబా ఓకే అని అన్నాడు. విశ్వాన్ని తనలో మానవ రూపంలో దాచుకున్న ప్రభువుతోని మనం ప్రేమ పంచుకోవడానికి సంసిద్ధంగా ఉన్నామా? నువ్వు విశ్వంలో ఏ గీత గీసినా నేను అని, you are separate from Baba. Baba is not body, Baba is Vishwam in that body.
సో దానిలో నేను లేను. నేను బాబా అని వాడిన ప్రతి మాటలో కూడా విశ్వం అన్న థాట్ నా యొక్క మైండ్లో మెదులుతూ ఉండాలి. అతను నేనన్న మాట విశ్వంలో నుంచి వచ్చిన మాట అది మనందరికీ. So Baba is not body. తర్వాత అంటే మనం భగవంతుణ్ణి మూడు రకాలుగా కొలుస్తాం. ఒకటి మతం, సెకండ్ ఆధ్యాత్మికం, థర్డ్ ప్రేమ. మతం అంటే ఏంటి? కర్మకాండలు, వరలక్ష్మి వ్రతం, ఇంకేదో వ్రతం, సోమవారం, మంగళవారం, బుధవారం, లక్ష్మీవారం, సోమవారం శివుడు, మంగళవారం హనుమంతుడు, ఇంకా బుధవారం స్వామి అయ్యప్ప, మొత్తం ఇదంతా అయిపోయాక సండే ఖాళీగా ఉంటుంది కాబట్టి బాబా. This is religion. మరి ఆధ్యాత్మికం అంటే ఏంటి? రిలిజియన్ మూలాలైన సత్యం, సోదర ప్రేమ, త్యాగం, ఇవి ఆధ్యాత్మిక జీవనం. ఇవి కొంతమంది జీవిస్తుంటారు వీటిని. మరి ప్రేమ అంటే ఏంటి? బాబా చెప్పిన వాటి పూర్తిగా కట్టుబడి ఉండడం ప్రేమ. అంటే అతను చెప్పిన వాటిని పాటిస్తుంటేనే మనం అతన్ని ప్రేమిస్తున్నట్టు. ఉదాహరణకి నన్ను ఎవరన్నా ప్రేమిస్తుంటే మేషరు నా ముందు మీరు సిగరెట్ తాకండి, బయటికి వెళ్ళి తాగండి అంటాడు. వాటిని వింటేనే ప్రేమ ఉన్నట్టు. నేను నీ ముందే తాగుతాను అంటే ప్రేమ లేనట్టు. సో that Prema. Second ఏంటంటే బాబా ప్రేమికులు అత్యంత అదృష్టవంతులు. దానిని ఎట్టి పరిస్థితుల్లోని కాదనలేను, దానిలో నేను కూడా ఒకడినే. కానీ ఈ వాక్యం సగం మాత్రమే చెప్పింది, మిగిలిన సగం చెప్పలేదు. అత్యంత బాధ్యతతో కూడుకున్న వ్యక్తి ఆయనే. ఎవడైతే నేను బాబా ప్రేమికుడిని బ్యాడ్జ్ పెట్టుకుంటున్నాడో వాడు ఏం చెప్తున్నాడో తెలుసా? నువ్వు నన్ను నమ్మొచ్చు, నువ్వు నేను ఒక్కటే అన్నదానికి సంకేతం బ్యాడ్జ్. నువ్వు బ్యాడ్జ్ పెట్టుకొని ఒక బాబా ప్రేమికుడి ఇంటికి వెళ్తే నువ్వు అతన్ని మోసం చెయ్యవు, కించపరచవు, తక్కువ చూపు చూడవు, అతనితోని సమానంగా అతన్ని స్వీకరిస్తావు అన్నదానికి సింబల్ ఇది.
బయట ప్రపంచంతో నాకున్నది ప్రేమపూర్వక సంబంధం. You can come to me. Baba has told that you can come to me without any hindrance. నువ్వు ఈ బ్యాడ్జ్ పెట్టుకున్నావు అంటే నువ్వు విశ్వాన్ని స్వీకరిస్తున్నావు, దాని బాధ్యతను స్వీకరిస్తున్నావు. ఎటువంటి భేదభావంతో కూడిన మాట కూడా మాటలో కానీ చేతలో కానీ తలంపులో కానీ చేయటం లేదు నువ్వు. That is what Baba Premi is so blessed with highest responsibility. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా బాధ్యత. సో 1, 2. మరి బాబా ఇన్ని చెప్పాడు కదా, మరి కొంతమంది ఇవన్నీ చేస్తున్నారు కదా. బాబా అన్నాడు, ఇతరులను లోపాలు ఎంచకు. సర్వభూమిక విహార సర్వప్రేమిక మందార సర్వ సంస్కార విదూర సర్వక్షేమంకర. అంటే అన్ని భూమికల్లోనూ ఉన్నాడు ఆయనే. 200 సంవత్సరాల వరకు వీళ్ళందరిలోనూ ఉన్నాడు. పూజలు చేసిన వాళ్ళలోనే ఉన్నాడు, కర్మకాండలోనే ఉన్నాడు, వాటిని కాదన్న వాటిలో ఉన్నాడు, దేవుడు లేడన్న వాటిలో కూడా ఉన్నాడు ఆయన. మరి ఇవి ఎందుకున్నాయి అని అడుగుతాం మనం. ఇవి ఉండాలి అవి. కారణం ఏం జరిగిందంటే, మనోనాశనం తర్వాత బాబా కర్మకాండలన్నీ ఓ పెద్ద కాగితం మీద రాసి దాన్ని కాల్చేసి దాని బూడిదని ఒక పాల డబ్బాలో పెట్టి దాని మీద సీలేసేసి దీన్ని ఎవరూ తీయకుండా చూడని ఎరుచు చేతికి ఇచ్చాడు. ఎరుచు దాన్ని పట్టుకెళ్ళాడు. మెహ్రా అన్నది, ఎరుచు ఎరుచు ఇదేంటి అని అడిగింది. అడిగితే దెరుచు చెప్పాడు, బాబా కర్మకాండాన్ని సీల్ చేశాడు, వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం అంటూ ఉండదు, వాటిని వేయకంటున్నాడు, he has banned everything అన్నాడు. వెంటనే ఒక్కడే పట్టుకుంటాను అన్నది ఆవిడ మెహ్రా. అమ్మ మెహ్రా అంటే ప్రకృతి, మనందరికీ తల్లి, బాబా తండ్రి, మైండ్. సో అతనేమనుకున్నాడంటే వీళ్ళందరూ దేవుడికి దగ్గర అయిపోతే బాగున్ను, అతని కోరిక అది. అమ్మ కోరిక ఏంటంటే వీళ్ళందరూ బతికుంటే చాలు. సో వెంటనే పట్టుకుంది ఆవిడ. ఇదేంటి బూడిద అంటున్నావు దెరుచు, ఇదేదో బరువుగా ఉందేటి అన్నది. లేదు మెహరా బూడిద ఏదో అన్నాడు. అది వెంటనే ఒక్క ట్రిప్పు డొక్కు తీసి తీసింది ఆవిడ. అవును బూడిద అని చెప్పేసింది. బాబా చెప్పింది ఏంటి, తీయొద్దు అన్నాడు. సాక్షాత్తు మెహరా తీసి మరీ పెట్టి వదిలేసింది. కారణం ఏంటంటే వీళ్ళందరూ బతకాలి, పూజారులు బతకాలి, కూలోళ్ళు బతకాలి, ఇప్పుడు కొబ్బరికాయలు అది అమ్ముకున్నోళ్ళు బతకాలి.
అది ఉంది అక్కడ. సో మరో మాట అన్నాడు బాబా, నేను కొత్త మతాన్ని స్థాపించడానికి రాలేదు, పాత మతపు మూలాలలోని మరుగుపడిన సత్యాలను పునరుజ్జీవింపజేయడానికి మాత్రమే నేను వచ్చాను. అంటే పాత మతాల మూలాలు. సో అటువన్నీ కూడా చాలామంది బాబా ప్రేమికులు మనలో వాటిని మర్చిపోతున్నాం. మనం ఏనాడైతే వీటిని మర్చిపోయామో ఆనాడే మనం బాబాకు దూరంగా ఉన్నట్టు. నువ్వు బాబాకి దగ్గరగా ఉన్నప్పుడు ఎప్పుడు వీటన్నిటినీ జ్ఞాపకం ఉంచుకొని నువ్వు మాట్లాడుతున్నప్పుడు దగ్గరగా ఉన్నావు. వీటన్నిటినీ జ్ఞాపకం ఉంచుకొని నువ్వు ప్రవర్తిస్తున్నప్పుడు దగ్గరగా ఉన్నావు. So second thing. Third thing ఏంటంటే, సో మతం, ఆధ్యాత్మికం, ప్రేమ, ఇవి మూడు ఉండాలి. ఒక్కొక్క స్థాయి అదంతే. వాళ్ళకి తెలిసిందే అది గదే, నాకు తెలిసింది బాబా. సో మరో మాట అన్నాడు, తెలుసు బాబా నామాన్ని బలవంతంగా ఏ వ్యక్తి గొంతుకులో కూడా పోయకండి. బాబా నామాన్ని ఏ వ్యక్తి గొంతుకులో కూడా బలవంతంగా పోయకండి. కారణం ఏంటంటే వాళ్ళు దానికి సిద్ధంగా లేరు, వాళ్ళు దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా లేరు. నేను ఒకటి రెండు సార్లు ట్రైన్లో చూశాను, నా కళ్ళ నీళ్ళు వచ్చాయి. మెహరాబాద్ నుంచి అందరం వస్తున్నాం, వాళ్ళు ఎవరో కాలేజ్ కుర్రోళ్ళు కూర్చున్నారు, పిల్లలు, గర్ల్స్. వాళ్ళ నీళ్ళు అసలు బలవంతంగా అనమాట, చెప్పు అవతార్ మెహెర్ బాబా, చెప్పు అవతార్ మెహెర్ బాబా. What this? Has Baba told us this? వాళ్ళు దానికి సిద్ధంగా లేరు. వాళ్ళ లోపల సంస్కారాలు ఇంకా ఉన్నాయి, కరగాలవి, బలవంతం. మరొక చోట ఇంకో ప్రాంతంకి వెళ్ళాను, ఆడ అంటాడు, మీ యొక్క పాత దేవుళ్ళని వదిలేయండి. What? Who are you? Baba has not told that. Baba has not told that. What authority do you have? వాళ్ళ బాధ్యత నీదా అతందా? సో మాట అత్యంత, సో అంటే మాట.
మాట అనేది అత్యంత శక్తివంతమైంది. నేను అందరినీ సమానంగా చూడలేనప్పుడు నేను బాబా ప్రేమికుడినే కాదు. నాకు ఈ యొక్క బ్యాడ్ పెట్టుకునే అర్హత నాకు లేదు. మరొకటి ఏంటంటే మనం ప్రేమించడం మర్చిపోయి చాలా కాలం అయింది. చాలా కాలం, దాదాపు 30 ఇయర్స్ అయినట్టుంది. నాకు 30 ఇయర్స్ ముందు బాబా ప్రేమికులంటే నాకెంతో ప్రేమ ఉండేది, అత్యంత అనమాట. నాకే భరోసా, వాళ్ళకి నేను భరోసా మాటకి. ఇది ఇప్పుడు లేదు. ఏది వెళ్ళంటే ఒకటి నడుస్తున్నాడు, మీదే ఉద్యోగం, మీదే క్యాస్ట్, మీకు ఎంత శాలరీ, నాకెంత. సో ఈ రకమైన అంటే ఇది ఏ యొక్క వ్యక్తిని ఏ యొక్క వ్యవస్థని కూడా వ్యతిరేకించడం లేదు నేను. కానీ నేను మాట్లాడే టైంలో నేను ఆ వ్యవస్థలో ఉన్నాను అని దాన్ని గుర్తిస్తే చాలు, వెంటనే మనసు సర్దుకుంటుంది. ఒక అల్లరి చేసే పిల్లవాడిని మీరు దెబ్బలాడక్కర్లేదు, వాడి వైపు నువ్వు చూస్తే సర్దుకుంటాడు వాడు. అలా గుర్తించగలగడమే మేలు కొలుపు. అది అతను చేస్తున్నాడు మనకి, మనం వినటం లేదు. అతను ప్రతి క్షణం చేస్తున్నాడు. He is awakening us. ఒరే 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 అంటున్నాడు. మనం అంటే ఉండు బాబా ఉండు బాబా ఉండు బాబా అంటున్నాం. సో స్పీకర్ ముళ్ళకంప గర్వించదగిన పదార్థం కాదు. అవతార్ మెహర్ బాబాకి జై.